భద్రాద్రి కొత్తగూడెం జిల్లా భద్రాచలంలో జరగబోయే ఎదుర్కోల ఉత్సవం, శ్రీరామనవమి మరియు పట్టాభిషేక మహోత్సవ కార్యక్రమాల పరిశీలనకై ఈరోజు తుమ్మల నాగేశ్వరరావు జిల్లా collector, SP, RTA, ITDA, PO Sitaramachandra Swamy దేవాలయంలో వివో మరియు వివిధ శాఖల సిబ్బందితో సబ్ కలెక్టర్ కార్యాలయంలో నిర్వహించిన మీటింగ్లో పలు రాజకీయ నాయకులు కూడా పాల్గొన్నారు. భక్తులు అధిక సంఖ్యలో రావాలి. రేవంత్ రెడ్డి మన రాష్ట్ర ముఖ్యమంత్రి 6వ తారీఖు కళ్యాణానికి, 7వ తారీఖు పట్టాభిషేకానికి గవర్నర్ అందరూ కలిసికట్టుగా పనిచేస్తే వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యాలు కలగకుండా దక్షిణ అయోధ్యగా పేరుగాంచిన భద్రాచలం ఎంతో అందమైన హంగులతో ముస్తాబు చేయాలని అధికారులను ఆదేశించారు.
ఈ ఫుడ్ ఇన్స్పెక్టర్లు వీళ్ళు ప్రసాదం ఉండే కాకుండా హోటల్స్ అవి బయట కూడా కాబట్టి 2-3 రోజులు పెట్టారనుకో, ఇంటికి భోజనానికి 4 రోజులు మొదటి శ్రీరామనవమికి ఆ రోజు పార్లమెంట్ ఎన్నికల కోడ్ ఉండటం వలన సాక్షాత్తు ముఖ్యమంత్రి కళ్యాణానికి సంబంధించినటువంటి ముత్యాల తలంబ్రాలు తీసుకొచ్చే అవకాశం ఆయన గారు రాకూడదు కాబట్టి కుదరలేదు. అధికారులే ఆ రోజు నిర్వహించే అవకాశం ఉండే. ఈసారి మొదటిసారిగా కొత్త ప్రభుత్వంలో ముఖ్యమంత్రి గారు ముత్యాల తలంబ్రాలతోటి శ్రీరాముడి కళ్యాణానికి వచ్చే అవకాశం ఉంది కాబట్టి జిల్లా యంత్రాంగం మొత్తం అప్రమత్తంగా ఉండాలని, అన్ని శాఖలు వారి వారి విధుల పట్ల నిబద్ధత, సెంట్రల్ మీడియం కూడా క్లీనింగ్ పెట్టుకోవటం. అంతమంది పబ్లిక్ వస్తారు, మంచినీళ్ళు ప్యాకెట్లు పడేయచ్చు, ఇంకోటి పడేయచ్చు, ఇంకోటి పడేయచ్చు. మీ పంచాయతీ వాళ్ళతో మీరు కోఆర్డినేషన్ ఉండాలి. డిపిఓ చేసేది లేకపోతే భద్రాచలం పంచాయతీ వాడు చేసేది అనొద్దు. Your road is your road. అది శుభ్రంగా ఉంచే బాధ్యత మీది. ఎవరు చేస్తారో వాళ్ళతో చేయించుకోవాలి.
ఎదుర్కోలు ఉత్సవానికి లేదా శ్రీరామనవమి 6వ తారీఖు ఏప్రిల్ 7వ తారీఖు పట్టాభిషేకానికి సంబంధించినటువంటి వచ్చేటువంటి భక్తులకు అందించేటువంటి లడ్డూ కౌంటర్స్ ని మనం 19 కౌంటర్స్ ని, అలాగే దాదాపుగా 1.5 లక్షల వరకు లడ్డూని మనం ప్రిపేర్ చేసుకొని, అంటే ఈ 3 రోజులు ఎప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవడానికి ఏర్పాట్లు చేసుకున్నాము. ఆల్రెడీ ఇప్పుడు వచ్చే భక్తుల సంఖ్య పెరుగుతూ ఉంది కాబట్టి రోజు ఏ రోజు ఆ రోజు ప్రిపేర్ చేస్తూ లడ్డూ ప్రసాదాన్ని 1.5 లక్షల వరకు అందిస్తున్నాము. అవసరమైతే చేయడానికి కూడా మా టీంని ఏర్పాటు చేసుకున్నాము ఎప్పటికప్పుడు అందించాలనే ఉద్దేశంతో. అలాగే తలంబ్రాలను కూడా గత సంవత్సరంలో 160 క్వింటాలు చేస్తే ఈ సంవత్సరం
తుమ్మల నాగేశ్వరరావు గారు ఈ ప్రాంత అభివృద్ధికి దోహదపడతారని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాను.
నేను ఎప్పుడు అడిగినా చెప్తే మన మంత్రివర్యులు భద్రాచలం భద్రాచలం అని ఒక కోరిక కూడా ఆయనకి ఏజెన్సీ ప్రాంతాన్ని ఒక లెవెల్లో తీసుకెళ్లాలని, అదేవిధంగా భద్రాచలం టెంపుల్ని కూడా ఒక అయోధ్యలోనే అటు అయోధ్య అంటే ఇటు రెండవ అయోధ్యగా డెవలప్ చేయాలని ఆశతో ఈరోజు భద్రాచలం టెంపుల్ డెవలప్మెంట్ కూడా 34 కోట్ల రూపాయలు రిలీజ్ చేసి ఆల్రెడీ ల్యాండ్ అక్వైర్మెంట్ కూడా ఇవ్వటం జరిగింది. ఇది గత ఎన్నో సంవత్సరాల నుంచి అనుకుంటున్నాం, దాన్ని ఈరోజు సాధించి పెట్టారు. ఆయన ప్రత్యేకమైన ధన్యవాదాలు. ముఖ్యమంత్రి గారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ కలెక్టర్ గారు అందరూ కూడా బాగా చేస్తున్నారు. దీన్ని మీరు ఆయన సహాయత, మీరు ఆయన టీం, ఆ టీంతో అందరూ కలిసి కట్టుగా పనిచేస్తే ఈరోజు పార్కింగ్ సిస్టంలో కానీ నీళ్ళ సిస్టంలో కానీ ఎక్కడ చూసినా కొద్దిగా ఎండాకాలం ఉంటుంది. అలా స్కేర్సిటీ ఏమైనా వాటర్ ఎవరైనా డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం లేకుండా కూడా రెక్టిఫై చేశారు. అలానే హెల్త్ ఇష్యూస్ కానీ ఏమైనా సన్ స్ట్రోక్ కానీ ఎండలు బాగా, ఎందుకంటే ఈ సంవత్సరం ఏప్రిల్ నుంచి స్టార్ట్ అయింది. అలా ఏమైనా సన్ స్ట్రోక్ వచ్చినా కానీ వాటిని ఎలా రెస్క్యూ చేయాలనే దాన్ని కూడా ఈ మెడికల్
గౌరవనీయులు రాష్ట్ర మంత్రివర్యులు తుమ్మల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా పెద్దలు కలెక్టర్ గారికి, మన శాసనసభ్యులు డాక్టర్ తెల్లం వెంకట్రావు గారికి, ఎస్పీ గారికి, ఏఎస్పీ గారికి, పివైటీడీఏ గారికి, మన జాయింట్ కలెక్టర్ గారికి, అధికారులందరికీ, పాత్రికేయ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నమస్కారం. ముఖ్యంగా మనం అందరం కూడా ఈ కళ్యాణ మహోత్సవాన్ని చాలా చక్కగా ఎక్కడ ఇబ్బంది రాకుండా, ఎవరు కూడా ఇబ్బంది పడకుండా అన్ని శాఖల వాళ్ళు కూడా ఇంతకుముందు మనం పెద్దలు మంత్రి గారు చెప్పిన విధంగా కోఆర్డినేషన్ చేసుకొని ఈ మహత్తరమైనటువంటి దేవుని కళ్యాణాన్ని మనం చాలా వైభవంగా జరుపుకొని భద్రాచలంలోనే ఇది సౌత్ ఇండియాలో మనది పెద్ద మన పుణ్యక్షేత్రము. ఈ భద్రాచలానికి మరి గత 10
వచ్చిన అధికారులు ఈరోజు దేవుడి దయ వల్ల వాతావరణం బాగుండాలి, ముఖ్యమంత్రి గారు రావాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి, గత 10 సంవత్సరాల నుంచి ఆఫ్టర్ బైఫర్కేషన్ తర్వాత భద్రాచలం అనేది కొద్దిగా టెంపుల్ డెవలప్మెంట్ అనేది కొద్దిగా ఇగ్నోర్ అయింది. అప్పుడు